ఆ పైన అండి. గుడ్ మార్నింగ్, శుభోదయం, శ్రీమాత్రే నమః. రాజమండ్రి నుంచి అయితే ఇంటికి వెళ్తున్నాం. మా వారు చక్కగా అన్నీ చూపించారనమాట.
మరి వండుకున్నట్టు బాగు.
మాట్లాడు చెప్పు.
ఇడ్లీ చేసా, చట్నీ చేసా, ఆవకాయ పప్పు, బెండకాయ ఫ్రై.
ఆ రెండే చేసిందండి, వెళ్ళిపోతున్నామని. ఇంకా ఉంటే ఇంకా చేసేది. వాళ్ళ కోడలికి అన్నీ చెప్తుంది. ఇగోండి నా కోడలు చూడండి. బా
కవర్లో పెట్టుకోమండి.
గబగబా హడావిడి హడావిడి మేమంతా.
ఏంటి ఎలాగ పట్టుకోవాలా?
ఇంటికైతే వెళ్ళిపోతుందండి. బ్రిడ్జి కూడా ఎక్కేసాం మేమైతే. కూడా వచ్చేసామండి. ఇదే కొయ్యలగూడెం. కొయ్యలగూడెం సాయిబాబా గుడి. రాజమండ్రి నుంచి రాగానే మొక్కజొన్న పొట్ల మీద పడ్డాం అనమాట. మా చెట్టుకి వచ్చినాయి, ఇంకా రెండు ఉన్నాయి అనమాట. అవైతే రాలేదు. ఇవి కాల్చి చూస్తాం ఎలా ఉన్నాయి. గింజ అయితే తీయగా ఉందన్నమాట. అప్పుడు వీడియోలో పెట్టాను కదా అది. బుడ్డి బుడ్డి వచ్చినాయండి. మా మేనగోడలు చూడండి. మేనల్లుడేమో తీసుకెళ్ళడానికి వస్తే మేనగోడలు మమ్మల్ని దింపడానికి వచ్చింది. హాయ్ చెప్పవే. చెవులో పూలు పెట్టి ఫోటో దిగుతుంది. ప్లీజ్. ముగ్గులు వేస్తారంటండి. నీళ్ళు చల్లటానికి వెళ్తున్నా, ఉన్న ప్లేస్ సరిపోలేదు. పవన్ వాళ్ళ అక్క మహేశ్వరి, మహేశ్వరి.
నేచురల్.
ఇగో వీళ్ళు ముగ్గులు వేస్తున్నారండి. నా కూతురును నా మేనకోడలు కలిసి ఓ తెగ ముగ్గులు వేసేస్తున్నారు చూడండి. మెలకలు ఓ మెలకలు తిప్పుతున్నారు ఇటు నుంచి అటు. ముగ్గేసే వాళ్ళు జుట్టు పోసుకుని
సేమ్ బ్లాక్ మ్యాజిక్ చేస్తారు.
ముగ్గేసే వాళ్ళు ఇలా జుట్టు పోసుకొని వేయాలి.
ముగ్గు కనబడకుండా కళ్ళలోకి వచ్చేలా ఎందుకు వేసుకుంటున్నావే జుట్టు?
బార్డర్ మాత్రం మెలకలు మెలకలుగా మెలకలు పాము తిప్పినట్టు తిప్పారు ఒకటేసారి.
హాయ్ గాయ్స్, ఇవాల్టి ప్రోగ్రామ్ పేరు కొంపలో కుంపటి కాదు, ముగ్గులో పెసరట్టు. అంటే సో అలా ఒక ముగ్గు అయిపోతున్నాము. చాలా ఈజీ ముగ్గు, మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాము ఆ ముగ్గు ఎలా వేసుకోవాలో.
బొక్క ఏం లేదాడ.
ఏ మహివంత లైవ్ పెడదాం.
సో ఈవిడ పేరు మహి, ఈవిడ ప్రముఖ ఆర్టిస్ట్,
వామ్మో, నా మీద పడుతుంది.
పాటలు కూడా పాడుతుంది బాగా.
పాటలు కూడా పాడుతా. ఏ మహి అన్న ఒక పాట పాడేస్తూ, ఒక పాట పాడు, ఒక పాట పాడు, యష్
ఏ నిజం, ఒక పాట పాడు, నీ గొంతు బాగుంటది.
గొంతు పోయినప్పుడు పాటలేంద్రా.
పాడు పాడు,
సారీ బ్రో, నాకు పాటలే రావు సార్.
జుమ్ జుమ్ మాయా అలా పాడుతూ ఉండాలి. ఇది మా అమ్మగారు, ఎందుకు నవ్వుతారో తెలీదు, బట్ నవ్వుతారు, బాగా నవ్వుతారు.
ఏ చీకట్లో తీసాను నన్ను మంచిగా తీయి.
మా నాన్నను కారు పెట్టమంటే తీసుకొచ్చి కరెక్ట్ ముగ్గులు పెట్టాడు. ఇప్పుడు కారే ముగ్గయింది. అది సంగతి. అంకుల్ కోటేశ్వర అంకుల్ పాలు తీసుకొస్తున్నారు, ఫ్రెష్ పాలు క్యాన్లో.
దగ్గర రాని, ఫ్రెష్
మీకు ఎవరికైనా పాలు కావాలంటే కోటేశ్వర అంకుల్ని సంప్రదించండి, ఫ్రెష్ పాలు అంకుల్ దగ్గర నుంచి.
రాని దగ్గరికి
అదనమాట.
దగ్గరికి రాని.
సోను సోను గారు సాయానికి వెళ్ళాడు. షెట్.
ఇరుదిప్పు.
మీకు స్వచ్ఛమైన పాలు కావాలంటే కోటేశ్వర అంకుల్ సంప్రదించండి. అంకుల్ మరియు పాల క్యాన్.
పాలు తెల్లగా ఉంటాయి అందులో పాలు.
ఓ ఉత్తి క్యారేజ్. రేపు పొద్దున, ఏ మర్చిపోయి, రేపు పొద్దున మీ అందరికీ పాలు ఎలా పితుకుతామో చూపిస్తాం వీడియోలో.
చూపించు. నువ్వు పొద్దున్న ఎవరు లేస్తారు?
పొద్దున ఎన్నింటికి అంకుల్?
రేపు సాయంత్రం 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 సాయంత్రం
లేదు సాయంత్రం. ఈవిడ ముగ్గు ఈవిడ ఆర్టిస్ట్ నాకు ఇప్పుడే తెలిసింది. ఎంత బాగా ముగ్గేశారు ఈవిడ చూడండి.
బంద్ చేయి. సోను వచ్చినప్పుడు మళ్ళీ
మా అమ్మకి ఇంట్రెస్ట్ పోయింది.
నేను వస్తా.
సో దొబ్బేమని ఇండైరెక్ట్గా చెప్తుంది నన్ను.
ఇడ్లీ కట్టేస్తా. కాదు, ఇడ్లీ కట్టేస్తా.
ఐడియాస్ కావాలంటే సో ఇట్లే ఒక 5000 వస్తుంది ఈజీ ఒక వీడియోకి.
ముగ్గు అయితే చూడండి సరే. సంక్రాంతి, మా సంక్రాంతి ముగ్గులు వేసేసారు. సంక్రాంతి అయిపోయాక మా ఇంట్లో సంక్రాంతి.
మన కనెక్షన్స్ ఉన్నాయి, కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి నేను ఇన్ని రోజులు ఎందుకు
మా మేన కూడా లేసిన ముగ్గులు వేస్తున్నారండి.
పెంచుకోవాలి, అదే ట్రై చేస్తాను అదే. అయితే రాగు అన్నాడు, నా పేరు చెప్పు ఒకసారి, సరే ఫోన్ చేసి చెప్పు.
ముగ్గు అయితే ఫినిష్ చేసేసిందండి మా మేనగోళ్ళు. చాలా బాగా వేసావే. మరి ఇక్కడ వేయలేదే ఆ పైన.
Jonas Pata.